చాలా ఉంది కదా. ఎరా మళ్ళా మాట చెప్పుకోవాలి కానీరా. రేఖా నియోజకవర్గం చాలా రుచి రేఖా నియోజకవర్గం రుచి అంటే మహానుభావుడు ఎక్కడి నుంచి వచ్చాడు కానీ పువ్వాకు చాలా టేస్ట్ ఉందిరా, చాలా సూపర్, చాలా బిలకాలుతుందా. ఏసుకో చాలా బాగా రుచికుందిరా. సుట్ట మీరు ఏదనుకుంటున్నారేమో సుట్టరా బాబు. నా సుట్టకేమో చరిత్ర ఉంది అంటున్నారా? చెప్పమంటావా? రేయ్, సుట్ట కాల్చినోడేమో సూర్యుడు కొడుకురా ఎరా, సిగరెట్ కాల్చినోడేమో శివుడు కొడుకురా, బీడీ కాల్చినోడేమో భీముడు కొడుకు, నీలాంటి ఎదవ కొడుకు. ఏమి కాల్చినోడు ఈ రోజుల్లో ఉన్నారంటారా బెదరా? ఆరు తరగతి కుర్రాడు కూడా ఈ గోడ వెనకాలకి వెళ్ళి కనెక్ట్ కాలుతున్నా సిగరెట్లు కనెక్ట్. ఆడంటే అన్ని కాల్చి అలాగైపోయాడు. ఆ కేజీ పళ్ళు తూర్పు పళ్ళు అంతా అలా తిరిగేస్తున్నాడు. ఉంటుంది వెనకాల. వెనకాల మా బుల్లం పాప ఉందిరా. ఆ పాప నోరు అగిలించేస్తుంది. నేను ఎప్పుడు ఇచ్చేస్తానా చుట్టకాలు చేద్దామని చూస్తుందేమో అది. అయ్యా నారాయణ గోపన్న ఏంట్రా మీరు కాదురా, నాడే కాదురా. అయ్యా నారాయణ నాది నారాయణ నా కరుణించి పంపారు కరుణాచరుడు.
ఆరిపోయింది. అగ్గిపెట్టి అగ్గిపెట్టి.
అగ్గిపెట్టి ఉందా? ఒరే వద్దురు గొల్ల బతుక వద్దురా, ఓ వద్దురు ముండ బతుక వద్దురా, ఓ ఎక్కడ దేవుని పోతా, ఓ ఎక్కడ దేవుని పోతా, ఓ ఎక్కడ బతుకురు, ఓ గొల్లవారి బతుకరా, ఓ ఎక్కడ బతుకు ఈ పాటి బతుకు.
ఎందుకొచ్చిన బతుకురా గొల్లవారి బతుకా. బతుకన్నాలే కానీ ఎడకల్లే తీయాలే. ఎందుకొచ్చిన బతుకులు గొల్లవారి బతుకురా.
బతుకంటే చాలని గోపన్న.
ఆడి బతుకులో ఉన్నవాడిని ఎలా ఉందరండి? ఒరే నా బతుకు కాదంటున్నావా? నా అలాంటి బతుకు ఈ పాడేవారు కానీ అలా కూర్చున్న చూడు వాళ్ళు ఎవరు రాకూడదురా బాబా.
కావాలి
ఏమండి ఏమండి రాజులు, రాజు గారండి రాజుగారా. అన్నారే తిరువేల రాజులు, రాజుగారా. మాలో మాలో రాజులు, రాజుగారండి రాజులా. రాజుగారికి. రాజుగారు
ఓయ్ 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 ఓయ్.
ఎక్కడ ఉన్నారు రీనా?
రాజుగారా?
మీరట్టు కలవచ్చు. ఓయ్
మీ రాజుగారిని కేకేయాలంటే చాలా గట్టి కేకేయాలి గోపన్న.
రాజుగారు
ఓ రాజుగారు
మరి ఎలా కాదు బొక్క అబ్బా రా.
ఓ మంచిగా, ఓ మామగా,
మామగా మా అమ్మ మాట మర్చిపోతుంది.
మీ మామగా.
కేకేస్తాను రా.
కేకే గోపన్న.
పవన్ బాబులా ఉన్నావురా నువ్వు. కటింగ్ స్టైల్ ఎవరో మహేష్ బాబు అయితే అంత లేదు కానీ
ఎలా ఉన్నా మహేష్ బాబు అంటే మహేష్ బాబు కాదు, మహేష్ బాబు, మహేష్ బాబు వాళ్ళ బాబు కృష్ణ అనమాట.
కృష్ణ ఎరా ఆయన పేరు ఎదురు పైన వెళ్ళిపోడు. ఎరా కేకేసేస్తాడు రా.
ఓ కేకే గోపన్న.
యాండో రాజురండి యహా రా.
నువ్వు కంగారు పెట్టుకుని కంగారు పెట్టుకుని లంగా జారిపో.
నాయనా గోపన్న,
యాండు బాబయ్య లింగరాజు గారు అంతరాజు గారు పేరు కలిగి కదల మేర వాళ్ళ మాల రబ్బడి మేర పక్కల బజోడు పాలు దగ్గర మేర నాడి కేకైతే కారణాలు ఏంటండి?
బాబు గోపన్న, ఓయ్ ఓ గోపన్న, కనకలి కత్తి కర్రల వేల పక్కన పది పాలు కాగిన వేళ నిన్ను కేకేసిన కారణం అంటావు.
జాగ్రత్తగా.
అవును బాబయ్య.
అందమైన అమ్మాయి గొల్లవారి చెల్లమ్మాయి ఆవుని తోనే తోలుకొచ్చి అమ్మకాలు పెడుతుంది చూసుకున్నాను.
ఓహో
ఇదిగో ఎవరు
వెళ్ళి వస్తానండి.
ఎలా పాప ఒక పడకపోతే ఇంటికి శుభ్రంగా పడుకోవచ్చు కదా, ఎందుకు ఈ పోట్లు మీకు?
రే గోపన్న, ఇది ఏం చెప్తే ఏం చూసేస్తున్నావు గోపన్న?
ఆ? ఏం చెప్తే ఏం అంటున్నారా?
ఓయ్.
రేయ్, ఆ పాపలు అంటున్నాడు. అది ఇద్దరు వెనకాల ముగ్గురు ఉన్నారు నాకు పాపలు. ఆ పాప పాపడికి చుట్టపోక పడపోదు, ఇంటికి వెళ్ళి శుభ్రంగా పడుకోవచ్చు కదా. మరి అంటే మనందరి ఇంటికి వెళ్ళి పడుకెళ్ళిపోతే మనం ఏం చేస్తాం అంటున్నారా? మా యజమాని గారు దొంగ సాప పడేస్తాను. దొంగ సాప వేసుకొని సంబరం చూస్తాను నేను. నాకు నిద్ర రాలేని చెప్పి మీరు సంబరం పాడండి. నాకు నిద్ర వచ్చింది అనుకో, సంబరం కట్టేసి రేవు దాడతారంటే రేవు దాడేసి వెళ్ళిపోండి. ఎక్కడ అయిపోయి అన్న గుళ్ళు జల్లు జల్లు అన్నాయండి బాబా. నాన్నలాగా అంటుంది ఏంటి బాబా? మనకు అతను నా పిల్లలకి నొక్కన మొగుడు బాబా.
అందరూ ఎంతమంది ఉంటారేంట్రా?
అందరికి ఒకలేనండి. నేను అయితే మెడి
గోపన్న,
ఎరా మరి ఏంటంటారా? తిరిగేస్తున్నాను కాలే.
గోపన్న, ఓయ్ గోపన్న, అదిగో చూసావా సోలాపురం సంతలకి ఓ ఆడ కూతురు ఆవుని దూడ దొరకొచ్చింది.
ఆయ్ ఆయ్ చూశానండి. ఓహో ఆయ్ ఆయ్ నా తిరిగెడుతున్నానా?
ఒకసారి చూసిరారా గోపన్న.
మీ అమ్మగారి పెళ్ళి అన్నారు రేపు.
ఏయ్!
ఏమండే ఎక్కడ దుక్కున్నా ఉల్లిపాయలు పాత వేసుకోక ఈ అత్తరెత్తుగాడు సోలాపూర్ ఉల్లిపాయలు పడితే ఎక్కడ వస్తుందరా?
ఉల్లిపాయలు అడిగానండి గోపన్న నిన్ను.
మరి ఏంటి అంటున్నారు ఏంటి?
గోపన్న, ఓ సోలాపూర్ సంతకి ఓ ఆడ కూతురు,
ఆయ్ ఆహా ఆయ్ ఆడుకుంటురా. ఆయ్ ఆయ్ అయ్యో బాబా, అమ్మాయి అంట.
ఆడ కూతురు
అందమైన అమ్మాయి అన్నారా, ఆడకూతురు అన్నారా, సిగ్గేసి అంటున్నారు బాబు. నాకు ఇచ్చి గారి పెళ్లి చేస్తారేమో.
పెళ్ళి నీకు ఎంత పెళ్లి చేసుకుంటావు గోపన్న?
ఏమండా మీకు ఎన్ని అవునాయండి పెళ్ళి?
ఓయ్, నాకు ఒకటే పెళ్ళి అవుందా?
నాకు ఒకటో రెండో మూడో చాలా ఉంటాయి నాకు. ఎవరికి నీకు ఉన్నదాన్ని పోషించరా. రిముట్లు లూజ్ అయిపోయి సింగులు జారిపోతా.
ఓయ్ గోపన్న, నీ చెవుడితో మమ్మ చంపేక ఏమన్నా చెవుడుందా?
మరి ఏంటంటారు ఏంటండి? ఏంటి చదువుడు పెడతారా?
చెవుడు సరువుడా? సరువుడు కావాలా నీకు?
మీరు కంగారుగా మాట్లాడకండి, నాకు నెత్తి వచ్చింది. ఏమండే నాకు పందారు సెలవుడు వస్తే పెద్ద ఇంట్రెస్ట్ ఉందండి. అదే బెల్లం జల్లడి ఎండు కురుడుగా ముక్కు లేత భాగం వేసి పెట్టారనుకో, ఆవులావులకి తినేస్తానండి.
అబ్బా, ఎవరెవరికి ఎంత అది కొడుపా సరే.
చదువుడండి.
అంతా తినేస్తే ఏమవుతుంది అనుకుంటున్నారా? మీకు తెరం పోయి చలివిడి తింటే ఏమవుతుంది ఉంటుందా?
ఏమవుతుందిరా?
తూర్పుడు తుల్లంగా మేఘాలు ఎట్టేస్తాయండి.
వంటగారులాగా అవి కుర్చీయా?
మేఘాలండి, తారు మబ్బులు మేఘాలు. మేఘాలు ఎట్టినా కొంచెం చూపులు కండే ఉరుములు పడే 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 అంటాయండి. ఉరుములు మెరుపులు ఏమండే ఆ మెరుపులకి ఉరుములకి తట్టుకోవాలి కానీ లేకపోతే ఎగిరిపోతారండి. ఏమండే ఉరుములు మెరుపులు వచ్చినా కానీ చోపుడికి తుప్పరడతారు, చినుకు బణుకు చినుకు బణుకు అని. తుప్పరు వచ్చాక తర్వాత ఉంటుందండి భారీ వరద కొట్టెళ్ళిపోతుంది. ఏమంటే వెళ్ళినప్పుడేమో ఎక్స్ప్రెస్ లాగా పరిగెట్టేస్తాం, ఇంకా వచ్చినప్పుడు సిటీ బస్సులాగా ఊగతా జోగతా చెట్లట్టుకుని చెట్లట్టుకుని ఊగతా రావాలండి. చలివిడి తింటే అలాగే అవుతుందండి మరి.
గోపన్న,
మా పెళ్ళి కొడుకు రేపు పొద్దున మనుపుడు పెడతారు కదా, ఆయన జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అనమాట. లేకపోతే ఎక్కడ దగ్గరలో ఉండాలి, అయినా ఓ పట్టకాలం వేసుకోవాలి దగ్గరలో. ఏమంటే పర్లేదండి బాబా, ఎవరి తోటలు పర్లేం మనం.
గోపన్న, నీ చెవుడు ఎలా వచ్చిందో ఒకసారి చెప్తా గోపన్న.
ఓ నాకెవరో చెవుడు ఉందంటున్నారా? ఆ సన్నగారిని చెడుకోవచ్చు కదన్నా మొక్క ఏదో
అడిగేది అదే, వంకర వంకరగా చెప్తున్నావు.
అడిగేది అదేనా? నాకు చెవుడు ఎలా వచ్చిందంటున్నారు. ఏమని బాబయ్య, మా తాతగారికేమో తాతగారు నువ్వు చెప్పకరా, నువ్వు గోపన కాదు మీద రాద్దాం. ఏమండి మా తాతగారికేమో తాతగారు ఎంతండి, మా నాన్నగారికేమో బత్తా పండు అంతండి.
తాటిగా ఎంత ఏమెంతరా? కొండ
వంచు దిగిపోతే సౌడు దిగిపోతుందండి. నాకేమో రేగు పండు అంతండి.
రేగు పండు
నా కొడుకు ఉన్నాడండి ఒకడు.
దత్తపుత్ర.
నా కొడుకు నువ్వు ఏతలి, నా కొడుకు పేరు ఏంటి అనుకుంటున్నారు? దత్తపుత్ర కొంప పీకర. ఆయన ఏమన్నా చూసిరా ఉన్నామనుకో, బిల్డింగ్లు లేవు, తోటకిలు లేవు, గడ్డిమెట్లు లేవు, ఈ కన్నించి కాడ గడ్డించుకు వచ్చేస్తాడు. ఆడికేమో ఈతకంజందండి. ఎప్పుడైతే దేవుడు వచ్చిందో ఉండగా ఉండగా మా నాన్నగారు మా అమ్మగారు కలిపి ఆషాఢ మాసంలో పెళ్లి చేశారండి.
ఆ మాసంలో పెళ్లి చేస్తామేంట్రా?
ఒరే ఏటా నువ్వు ఎప్పుడైనా పెళ్లి చేసుకున్న మొఖమేనా నీది?
ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు అవుతాయా?
ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకున్నావు అనుకో, మనకి బోలు బోలు చవకండి, మాట్లాడి మౌతు చవక, టెంటలు చవక, అక్కడ ఇంటికాడ కూర్చుని ఎద మంత్రాలు చదువుతాడు కదా.
ఏం చవకరా? వేద మంత్రం, వేద మంత్రం.
పొంతులు గారు కూడా చవకేనండి. ఎప్పుడైతే ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకున్నామో ఆషాఢ మాసాలు మా ఎవడాలు అమ్మగారింటికి వెళ్ళిపోవాలండి కదా. వెళ్ళిపోతే మా అమ్మ బాబు బగిడిదని ఎత్తారండి. మరి అంటారు కదా పెద్దలు. వస్తున్నా. మా ఆవిడ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఆషాఢ మాసం అయిపోయిందండి. మనం వెళ్ళాలంట కదా. ఏ సార్, వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళాలండి రా?
స్వీటు అటు
కొబ్బరికాయలు. నాకు తెలియకడతానా? ఈ కొబ్బరికాయలు బత్తాలు ఎట్టుకెళ్తారు కదా, ఉన్నాయో మూడు గుమ్మాలు. కన్నా ఎక్కడ కొట్టమంటారు? మా అత్తగారు నెత్తినేసుకుని కొట్టాలేంటండి?
ఏయ్, కొడతారంట్రా?
అదే గుమ్మాలు గుమ్మాలు కొట్టాలంటారా?
గుమ్మాలు.
ఎప్పుడైతే కొట్టేసానో అత్తవారింటికి వెళ్ళిపోనండి. ఏమండి, కొత్తగా పెళ్ళిలోడికి ఏమంటారండి? నీకు తెలియదేమో, నువ్వు పెళ్లి చేసుకోరా గమ్ముని.
పెడతారా చుట్లు చుట్లు చుట్లు.
ఓ మేనమామ చుట్లు ఎడతారా?
మేనమామ చుట్లు పెడతారా?
పెళ్లి కూతురు గారికి ఎట్టారంటారా?
పెడతారా?
ఎడతారండి. ఇప్పుడు ఎట్టా పోవడం మంచిగా కొంటారమ్మ, కంగారు పడకమ్మ. తిట్టారంటారా? చుట్లు ఎడతారు కదా, చుట్లు దగ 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 బెరిచిపోతాయి కదా. ఆవిడే మా ఆవిడకి నాన్నమాలకి వెళ్ళిపోను వెళ్ళిపోనా? అక్కడ చిన్న సిచ్యువేషన్ జరిగిందిరా.
ఎలాగా?
ఎరా, మా అత్తగారు పెళ్లి చేసిన అప్పులకి తొక్కలాగా ఉన్నది పక్కలా తయారైపోయింది. అప్పులని ఎలా కట్టాలి బాబు అని. మా ఆవిడి ఈ పెళ్లి నీళ్ళు పడి పక్కలా ఉన్న తొక్కలాగా తయారైపోయింది రోయ్. ఇలా ఒకరి చుట్టూ ఒకరు దూరట్లేదు. ఎరా, మా అత్తగారి చుట్టూ మా ఆవిడ పెట్టుకుంది, మా ఆవిడ చుట్టూ మా అత్తగారు పెట్టుకుంది. ఎంత రీతిగా 12 రీతిగా పాపకుండా నాకేం తెలుసురా. ఇలాగే పడుకున్నారు అందరూ వరుస.
నేలగిరి మంచోరా?
ఉమ్మడి మంచం రోయ్.
ఓయ్, బొమ్మల మంచం అంటే?
మా అత్తరు పొరుగు బయటట్టుగా నేలగిరి మంచం. నువ్వు పైకి వెళ్ళకమ్మా, నేను ఎంత 3 అడుగులు ఉన్నాను. నేలగిరి మంచం ఎప్పుడైతే పడుకున్నారో ఒక్కో దుప్పుడు ఒక్కో దుప్పుడు లేకపోతే చూస్తున్నానండి.
ఏయ్,
మా ఆవిడ ఎక్కడ నాకే తెలిసిన చీకట్లోనే చుట్లు దగ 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 మెరిసిపోతా మా ఆవిడకి నామా పెట్టేసిన బుర్రలో పెట్టేసుకున్నాను.
మీ ఆవిడ గురించా?
ఎరా, ఒక్కో తప్పుడు ఒక్కో తప్పుడు లేక తీసేపటికి చుట్లు తొలుక్కొని మెరిసి.
ఆ.
ఎవడైతే నీకెందుకురా, ఎవడే నాకేం తెలుసురా, అర్ధరేత్రి వెళ్ళానా? ఈవిడే మా ఆవిడానికి మా అత్తగారు కోళ్ళు ఎట్టుకుని బరబర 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 నాకు వచ్చేసారు బయట. ఒరే, మా అత్తగారు మా మామగారు చెయ్యేస్తాను ఊరుకోతా, నేను కోలెట్ లాగా ఊరుకుంటుంది ఏంట్రా? ఈ అర్ధరేత గారు 12 రేత దొంగలా కూడా కోలెట్ లాగా ఎరా, అప్పటి నుంచి ఈ చెవి మీద చెవుడెట్టుకుని ఈ చెవి వినిపించలేదురా నాకు.
అయితే గోపన్న చూసావా?
ఆయ్ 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 టిమ్ము రారా.
అదిగదిగ చూసావా? చాలా ప్రశాంతకి ఓ ఆడకూతురు ఆవిడైతే ఉన్న తొలగొచ్చింది. ఒకసారి చూసిరా గోపన్న? ఓయ్! అయితే కుర్రోడు ఆ మాట ఆలకించి, అరే రే, ఎంత పని చేశాడో.
అరుణు.